కొన్ని సంవత్సరాల నుండి రాయచోటిలో వందలాది మంది విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన విద్యను బోధించిన మంచి పేరు ప్రఖ్యాతులు పొందిన ఉత్తమ ఉపాధ్యాయుడు అజీజ్ అహ్మద్ విద్యార్థుల చేతిలో అకాల మరణం పొందడం చాలా దురదృష్టకరమని శ్రీ విద్యాంజలి హై స్కూల్ ప్రిన్సిపాల్ పుప్పాల శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. పూజించే గురువును, గౌరవించే ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు దేశభక్తులు చాటుకునే విధంగా ఉండాలని సూచించారు. పశ్చిమ నియోజకవర్గంలోని శ్రీ విద్యాంజలి హై స్కూల్ ఆధ్వర్యంలో రాయచోటి పాఠశాలలో విద్యార్థులు దాడులు మృతి చెందిన అజీజ్ అహ్మద్కి నివాళులర్పించారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు శుక్రవారం వించిపేట నుండి పంజా సెంటర్ వరకు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ శాంతి ర్యాలీలో వామపక్ష నాయకులతో పాటు ఐద్వా మహిళా నాయకురాలు పాల్గొని విద్యార్థులు శాంతి ర్యాలీకి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయచోటిలోని విద్యాబుద్ధులు నేర్పిన ఉత్తమ ఉపాధ్యాయుడిపై విద్యార్థులు పాల్పడిన దాడుల్లో మరణించడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. గురువుల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని సూచించారు. ప్రస్తుతం హైటెక్ యుగంలో సెల్ ఫోన్ల వల్ల విద్యార్థుల ప్రవర్తన చాలా దిగజారిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా మహిళా నాయకురాలు, మాజీ కార్పొరేటర్ గాది ఆదిలక్ష్మి, 55వ division corporator Seeramsetti Purnachandrarao, high school బోధనా సిబ్బంది K Joshna, Borada Nagamani, Sudheer Kumar, Leadwell T Sunil Kumar, school SRC school Prashanth, SVR school Vijayalakshmi తదితరులు ఈ శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారు.
రాయచోటి పాఠశాలలో జరిగినటువంటి దుర్ఘటనలో విద్యార్థుల మధ్య జరిగినటువంటి దాడిలో ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు ఏజస్ అహ్మద్ అనేటటువంటి ఉపాధ్యాయుడు దుర్మరణం పాలయ్యారు. దానికి మా యొక్క ఉపాధ్యాయ లోకం చాలా బాధతో ఉన్నాం. మా యొక్క మనసులన్నీ కూడా కలిసి వేసేసింది. ఈ సమాజంలో గురువుని గౌరవించాలి, గురువుని పూజించాలి అనేటటువంటి మరి ఈ యొక్క నానుడి పురాతన కాలం నుంచి గురువు యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థానాన్ని ఉన్నటువంటి గురువు ఈ రోజున సమాజం ఎలా వెళుతుంది, సమాజంలో యువత ఎలాగా తలదోవ పడుతుంది, గురువు యొక్క విలువని తెలుసుకోలేకుండా, గురువు యొక్క ప్రాధాన్యత తెలుసుకోలేకుండా యువత చాలా దారుణంగా మరి తయారవడం అనేటటువంటిది మనం అందరం కూడా ఈ సభ్య సమాజంలో బాధపడేటటువంటి పరిస్థితి. మరి ఈ తప్పు, మరి ఇది ఎవరు బాధ్యత వహిస్తారు? తల్లిదండ్రుల, పిల్లల?
తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క ప్రవర్తన, పిల్లల యొక్క బాహ్య ప్రవర్తన, వాళ్ళ ఆలోచన విధానాన్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి విద్యార్థి చేతిలో ఉండేటటువంటి సెల్ ఫోన్ వల్ల పిల్లలు పెడదోవ పట్టి, అలాగే చదువు పట్ల అనాసక్తత, పెద్దలంటే గౌరవం లేకపోవడం, గురువులంటే భయం భక్తి లేకపోవడం వల్ల ఈ పరిస్థితి, ఈ సమాజం దారుణంగా తయారవుతుంది. మనం అందరం కూడా మన యువతను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన యువతను మనం రక్షించుకొని ఉన్నతమైనటువంటి అభివృద్ధి పదాల వైపు మనం నడిపించాలి. ఈ విషయంలో ఎవరిని కూడా నేను విమర్శించడం లేదు. మన బాధ్యతను నేను తెలియజేస్తున్నా, మన బాధ్యతను మాత్రమే నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనం పెడదోవ పడుతున్నటువంటి మన పిల్లల్ని, మన యువతని అద్భుతంగా తయారు చేయగలిగేటటువంటి శక్తి ఒక ఉపాధ్యాయుల్లో ఉంది. ఉపాధ్యాయుడు మాత్రమే ఈ సమాజాన్ని బాగు చేయగలుగుతాడు. ఉపాధ్యాయుని ఎవరైతే గౌరవిస్తారో ఆ సభ్య సమాజం అనేది ఉన్నత స్థాయికి వెళ్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. Thank you. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మీడియా మిత్రులు, అలాగే మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఉపాధ్యాయుల్ని గౌరవించండి, ఉపాధ్యాయుల్ని రక్షించండి, ఉపాధ్యాయులు మార్గదర్శకులుగా గౌరవిస్తారని చెప్పేసి ఈ సదా నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇట్లా ఐబ్రో వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజున పిల్లలు అనేక అలవాట్లకి దుర్వ్యసనాలకి గురవుతున్నారు. రాయచోటి అనే ఒక గ్రామంలో అలాగే ఒక మరి ఇప్పుడు మాస్టర్లు టీచర్స్ కూడా విద్యాబుద్ధులు నేర్పించే దేవాలయాల కంటే కూడా పవిత్రమైన స్కూల్లే ఈ రోజున కలెక్టర్లైనా మరి యాక్టర్లైనా సినిమా యాక్టర్లైనా డాక్టర్లైనా ఈ విద్యాలయాల్లోంచి వెళ్ళిన వాళ్లే కదా అందరూ కూడా. సమాజంలో మనందరం మీడియా మిత్రులైనా ప్రెస్ వాళ్ళు అయినా ఎవరైనా సరే ఇక్కడ విద్యను నేర్చుకొని అనేక స్థాయిలో రాణిస్తున్నామంటే వాళ్ళ ఈ పిల్లలు ఇంత చిన్న పిల్లలు ఇప్పుడే పెడదారి బట్టి ఈ రకంగా మరి ఒక మాస్టర్ని ఒక టీచర్ని కానీ కొట్టడం అలవాటు అయిందంటే ప్రతి స్కూల్లో కానీ ప్రతి కాలేజీలో కూడా ఇది పెడదారి పెట్టే అలవాటు అవుతుంది. కాబట్టి మొక్కలోనే తుంచైపోతే మానైనా కొంగదని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాము. అలాగే మరి ఒక ఎక్కడా లేని ఇంతవరకు ఎక్కడ జరగలే ఇలాంటివి ఏ చిన్న చిన్నవి జరుగుతుంటాయి. అసలు స్కూల్లో మాస్టర్లు కొట్టాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే మేమే కొట్టం మా ఇళ్లలో మీరు ఎలా కొడతారని. మరి ఒకప్పుడు మేమందరం కూడా చిన్నదే పెద్దదే దెబ్బ తిని చదువుకున్నాం. ఎందుకంటే భయపడతారని వాళ్ళే దేశంతో కొట్టరు వాళ్ళు. ఎందుకంటే పిల్లలు దెబ్బంటే భయపడతారు. బెస్తం ఎప్పుడూ ఉండేది స్కూళ్ళల్లో మేము చదువుకునేటప్పుడు. బెత్తం లేకపోతే మేము మా చేత చెలిగి తెచ్చుకునేవాళ్ళు బాగా నున్నగా. అలాగ చేతుల మీద కాళ్ళ మీద కొట్టి ఎక్కడ పడితే అక్కడ కొట్టే పరిస్థితి కూడా ఉండదు. భయపడతారని చెప్పేసి ఇద్దరు బాగా నేర్చుకోవాలని బాగా విద్యావంతులైతే వాళ్ళు ప్రయోజకులు అవుతారని, మంచి స్థాయిలో నిలబడతారని, బుద్ధులు కూడా నేర్చుకుంటారని చెప్పేసి తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ స్కూల్లోనే గడిపే పరిస్థితి. ఉదయం వస్తే సాయంత్రం ఇళ్ళకెళ్తారు, ట్యూషన్ల పేరుతో కూడా స్కూల్లోనే ఉంటారు, కాలేజీల్లో ఉంటారు. ఎక్కువ శాతం కూడా 5 సంవత్సరాల నుంచి పైనుంచి కూడా మొత్తం స్కూల్లోనే పిల్లల పాఠాలు నేర్చుకొని అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్ళు ఆ ఉద్దేశంతో ఏమన్నా పిల్లలు గొడవ పడితే భయం చెప్పుండొచ్చు. ఆ దేశంతో ఆ మాస్టర్ని మరి ఏమాత్రం ఆ రకంగా చేసింది కరెక్ట్ అయింది కాదు, దీన్ని ఖండిస్తున్నాము. అన్ని స్కూల్లో కూడా పిల్లల్ని కానీ మంచి దారిలో పెట్టాలని, మంచి విద్యా బుద్ధులు నేర్చుకొని చేసి మేము ఐదుగా కోరుకుంటున్నాము. అలాగే ఇవాళ జరుగుతున్న ఆడపిల్లల మీద కూడా అరికట్టాలని చెప్పేసి మేము ఖండిస్తున్నాం దీన్ని.
Like, subscribe and press the bell icon for new updates.